గురక గుండెపోటుకు దారితీస్తుంది. నిజమా? 100% నిజమే. నేను Doctor Yarlagadda Subbarayudu, senior ENT surgeon, Radhika Rayudu ENT super specialities, Guntur. సాధారణంగా మనం అందరినీ చుట్టుపక్కల చూస్తూ ఉంటాం, ప్రయాణంలో కానీ ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా రాత్రిపూట పగలు కూడా కుర్చీలో గురక పెడుతూ ఉంటారు. గురక వలన చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ఈ లక్షణాలు ఖచ్చితంగా మర్చిపోకూడదు. ఇలాంటివి ఏ లక్షణాలు ఉన్నా కూడా వెను వెంటనే చెవి ముక్కు గొంతు డాక్టర్ని కానీ పల్మనాలజిస్ట్ కానీ సంప్రదించాలి. గురక సంబంధించిన కారణాలు ముక్కు చివరి భాగం నుంచి ఊపిరితిత్తులోకి వెళ్లేదా కూడా అనేక కారణాల వల్ల గాలి పోయే మార్గానికి అడ్డుండి గురక సృష్టిస్తుంది. కేవలం మోతే కదా అనుకుంటే ఈ మోత క్రమేపీ రక్తనాళాల్లో, హృదయ స్పందనలో అన్నింటిలోని మార్పులు తీసుకొచ్చి గుండెపోటుకు దారితీస్తుంది, అనేక బీపీకి దారితీస్తుంది, చాలా రకాల రుగ్మతలు దారితీస్తుంది. పెద్దల్లోనే కాదు, పిల్లల్లో కూడా అడినాయిడ్స్, టాన్సిల్స్ వలన గురక వస్తూ ఉంటుంది. ఈ గురక వలన వాళ్ళ ఏకాగ్రత లోపాలు, పెరుగుదలలో లోపాలు, జ్ఞాపక శక్తిలో, ముఖాకృతిలో కూడా రకరకాల మార్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గురకని ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయొద్దు. బాగా అనుభవం ఉన్న డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్ళి పరీక్ష చేయించుకొని దానికి పూర్తిగా వైద్యం చేయించుకోకపోతే ఖచ్చితంగా గుండెపోటుకు దారితీస్తుంది.